అధికారులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. కారణం ఏంటి అంటే దాదాపు అన్ని శాఖలకు సంబంధించి ఫైళ్లు భారీగా పెండింగ్ ఉండిపోయినాయి. ఇక్కడ ఆ శాఖలకు సంబంధించి అధికారుల లోపమా, లేదంటే ఆ శాఖల లోపమా, ఆ శాఖలకు సంబంధించిన మంత్రుల లోపమా అనేది అయితే తెలియాల్సి ఉంది. కాకపోతే ఇంకా స్పీడ్ పెంచాలి, దూకుడు పెంచాలి, వేగంగా ఉండాలి అంటూ అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. ప్రధానంగా పంచాయతీరాజ్ శాఖ, ఆర్థిక శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, ఈ శాఖలకు సంబంధించి, అలాగే జలవనరుల శాఖ, ఈ శాఖలకు సంబంధించి ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయి ప్రధానంగా ఈ 5 శాఖలకు సంబంధించి. అలాగే ఈ శాఖలకు సంబంధించిన ఫైళ్ళు మాత్రం భారీగా పెండింగ్లో ఉన్నాయి అనేది ఆ అధికారులకైతే ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. మరి వాళ్ళ వేగం పెంచుతారా లేదా అనేది అయితే ఇక్కడ వేచి చూడాల్సిన అంశం. అదే నేపథ్యంలో ఆ శాఖలకు సంబంధించిన మంత్రులు కూడా ఆ శాఖ అధికారులకు అందుబాటులో ఉంటున్నారా లేదా అనేది ఇంకా నెక్స్ట్ స్టెప్లో అది కూడా చేస్తారేమో. ఇప్పటికే అధికారులకు ఎలాగైతే రేటింగ్లు ఇచ్చారో, రేపొద్దున్న మంత్రులకి, మొన్న కూడా మంత్రులకి ఎలా అయితే రేటింగ్లు ఇచ్చారో, రేపొద్దున వీళ్ళ మధ్య సమన్వయం ఉందా లేదా అనే దానికి సంబంధించి, ఎందుకంటే బాబు గారికి ఐవీఆర్ఎస్ ఇలాంటి ఎంక్వైరీలు చేయడం అలవాటే కాబట్టి, ఐవీఆర్ఎస్ ద్వారా సర్వేల ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకోవడం అలవాటే కాబట్టి, ఆ శాఖలో ఏం జరుగుతుంది అనే దానికి సంబంధించి కూడా తెలుసుకుంటే ఆ లోపం ఎక్కడో ఫైల్స్ ఎందుకు అన్ని పెండింగ్లో ఉంటున్నాయి కూడా క్లారిటీ వస్తుందేమో.